హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే క్యారెట్ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి అవి ఏంటని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, క్యారెట్ అలానే బెల్లం, కొద్దిగా జీడిపప్పు, ఒక రెండు యాలకులు, అలానే కాచి చల్లార్చుకున్న పాలుంటే చాలన్నమాట. చిటికలో చేసేయవచ్చు అనమాట. ఇకపోతే చాలామంది క్యారెట్ జ్యూస్ అనేది తాగడానికి ఇష్టపడరు కదండి. వాళ్ళకు కూడా ఇలా క్యారెట్ హల్వా చేసి ఇచ్చారంటే చాలా ఇష్టంగా మొత్తం లాగించేస్తారనమాట. మా ఇంట్లో నేను ఎప్పుడు చేసినా సరే చాలా ఇష్టంగా అందరూ తినేస్తారనమాట. మా పిల్లలైనా అంతేనండి. చూస్తున్నారు కదా, గిన్నెలో వేసిస్తే వాళ్ళు మట్టుగా వాళ్ళే తినేస్తున్నారనమాట. అలానే ఈ హల్వా అనేది త్రీ ఫోర్ డేస్ అయినా సరే పాడవకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇకపోతే ఆ ప్రిపరేషన్ ఏంటో మీరు కూడా చూసేయండి. క్యారెట్ని ఒక గిన్నెలో అయితే వేసుకొని కొద్దిగా వాటర్ని అయితే వేసి ఒక రెండు నిమిషాలు అయితే వదిలేయాలండి. దీనివల్ల ఏంటంటే క్యారెట్కి ఏదైనా మట్టి అంటుకుపోయి ఉన్నా సరే నీట్గా వదిలేస్తుందనమాట. ఇలా ఉంచేసిన తర్వాత చూస్తున్నారు కదండి, నీట్గా చేసుకున్న తర్వాత ఇంకో గిన్నెలోకి అయితే ఈ క్యారెట్ని అనేది వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత క్యారెట్ని ముందు వెనక ఉన్న భాగాలను అయితే నేను ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఇలా అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ క్యారెట్ పైన ఉన్న పీల్ని అయితే తీసేస్తున్నానండి. లేదా అన్న పొట్టు తీయకుండా కూడా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం పైన ఉన్న పొట్టునైతే తీసుకున్న తర్వాత నేను ఇక్కడ క్యారెట్ని అయితే ఈ విధంగా తురుముకుంటున్నానండి. లేదు అన్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చండి. అలా కూడా తురుము అనేది అయితే వస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా సన్నంగా వస్తుంది అనమాట తురుము అనేది, చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం తురుముకున్న తర్వాత ఇప్పుడైతే ఈ క్యారెట్ అనేది పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ స్టీల్ కడాయిని అయితే వాడుతున్నాను అనమాట. ఇలా స్టీల్ కడాయి పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ నెయ్యినైతే వాడుతున్నానండి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది అయితే మంచిగా వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఐదు స్పూన్ల నెయ్యినైతే వేసుకున్నాను అనమాట. నెయ్యి అనేది బాగా కాగిన తర్వాత చూస్తున్నారు కదండి, నేను ఇక్కడ జీడిపప్పునైతే యాడ్ చేసుకుంటున్నానండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ జీడిపప్పు అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ మిగిలిన ఈ ఆయిల్లోనే మనం క్యారెట్ అనేది తురుము అయితే పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ తురుమునైతే ఇప్పుడైతే నేనైతే వేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకోవాలండి. మనకి ఆయిల్ అనేది చాలదు అన్నప్పుడు ఇంకొంచెం నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయినా కలుపుతూ ఉండాలి. దీనివల్ల ఏంటంటే క్యారెట్లో ఉన్న పచ్చివాసన అనేది పోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వేగిన తర్వాత మనం ముందుగా కాచి చల్లార్చుకుని పక్కన పెట్టుకున్నాం కదండి పాలు అనేవి, అవైతే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలండి. నాకు ఇక్కడ కొంచెం పాలు అనేవి చాలవు అన్నట్టయితే అనిపించింది అనమాట. అందుకే నేనైతే మళ్ళీ కొంచెం పాలనైతే యాడ్ చేసుకున్నాను. మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూతనైతే పెట్టేసి పది నిమిషాలు అయితే వదిలేసేయాలండి. మంట అనేది మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలన్నమాట. పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదండి, ఇక్కడ పాలు అనేవి అయితే కనిపించడం లేదు. అంటే ముక్కకైతే బాగా పట్టేసింది. అలానే క్యారెట్ తురుము అనేది కూడా మనకి మెత్తగా అయినట్టయితే కనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా తురిమి పెట్టుకున్న బెల్లం అయితే ఉంది కదండి, అదైతే ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ అర కేజీ క్యారెట్ని అయితే తీసుకున్నాను కాబట్టి పావు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు బెల్లం ప్లేస్లో పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు కప్పుల క్యారెట్ తురుగుకి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుందండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడైతే మూతనైతే పెట్టేయాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కనిపిస్తుంది కదండి, బెల్లం మొత్తం కరిగిపోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. మూత అనేది అయితే ఇక్కడ పెట్టకూడదండి. మంట కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. చూస్తున్నారు కదండి, మనకి కొద్దిగా దగ్గరైనట్టయితే కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం యాలకులు అనేవి అయితే ఇప్పుడైతే వేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ రెండు యాలకులను మాత్రమే వాడుతున్నాను అనమాట ఫ్లేవర్కి. ఇలా యాలకులు వేసిన తర్వాత మొత్తం ఒకసారి నీట్గా కలుపుకోండి. ఇప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పును అయితే ఇప్పుడైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయినట్టేని. ఈ మిశ్రమాన్ని ఇంకో గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నానండి. చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని ఫైవ్ డేస్ వరకు కూడా మనం తినొచ్చు అనమాట. బాగానే ఉంటుందండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe చేసుకోండి friends. Thank you. Bye friends.